న్యూస్. కరీంనగర్ జిల్లాలో కేసీఆర్ పర్యటన కొనసాగుతోంది. బోయినపల్లిలో ఎండిన పంట పొలాలను పరిశీలిస్తున్నారు ఆయన. ఉదయం మగ్దూంపూర్లో పంటలను పరిశీలించారు కేసీఆర్. సాగునీటి ఇబ్బందులు, రైతుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు కేసీఆర్. చేతికొచ్చిన పంటలు ఎండిపోతున్నాయని కేసీఆర్ ముందు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మిడ్ మానేరు ప్రాజెక్టును సందర్శించారు కేసీఆర్. కరీంనగర్ జిల్లాలో కేసీఆర్ పర్యటన కొనసాగుతోంది. బోయినపల్లిలో ఎండిన పంట పొలాలను పరిశీలిస్తున్నారు ఆయన. ఉదయం మగ్దూంపూర్లో పంటలను పరిశీలించారు. సాగునీటి ఇబ్బందులు, రైతుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు కేసీఆర్. చేతికొచ్చిన పంటలు ఎండిపోతున్నాయని కేసీఆర్ ముందు ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులను మనం చూస్తున్నాం. మిడ్ మానేరు ప్రాజెక్టును కూడా సందర్శించారు కేసీఆర్. పంట పొలాలను పరిశీలించిన తర్వాత, రైతులతో నేరుగా మాట్లాడిన తర్వాత, అక్కడ పరిస్థితులు సమీక్షించిన తర్వాత మీడియాతో మాట్లాడబోతున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. మరి ఏం మాట్లాడబోతున్నారు, కాంగ్రెస్ పైన ఎలాంటి విమర్శలు చేయబోతున్నారు, మరికొంతసేపట్లో ఆయన మీడియా ముందు ఉంచబోతున్నారు. ఉదయం మగ్దూంపూర్లో పంటలను పరిశీలించారు కేసీఆర్. అక్కడ సాగునీటి ఇబ్బందులు, రైతుల కష్టాలను ప్రజలను అడిగి తెలుసుకుంటున్నారు. మనం రెండు బాక్సులు విజువల్స్ చూడొచ్చు. ఉదయం మగ్దూంపూర్లో రైతులతో మాట్లాడారు. ఆ తర్వాత ఇప్పుడు బోయినపల్లిలో రైతులతో మాట్లాడుతున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము.